Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to my channel. Today recipe ఏంటో తెలుసా? స్ట్రీట్ ఫుడ్స్ chicken gravy అనమాట. సో ఈ స్ట్రీట్ ఫుడ్స్లో చేస్తూ ఉంటారు కదా, చికెన్ కర్రీ కానీ chicken gravy, చికెన్ మసాలా అంటూ. సో దాంట్లోనే chicken gravy లాగా అనమాట. సో ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా క్విక్గా అయిపోయేటట్టు మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకొని తర్వాత ఆవాలు, పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. సో తర్వాత చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న onions and curry leaves and red chilli ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటూ ఇలా కలతిప్పుకుంటూ ఉండాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉంటే తర్వాత మనం చికెన్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఏమైనా అవసరం లేదండి, ఫస్టే జస్ట్ సాల్ట్ వేస్తే సరిపోతుంది. సో ఈ సాల్ట్ వేసి ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి ఫ్రై టైప్ వస్తుంది, కర్రీ టైప్ వస్తుంది కదా, సో అందుకని లైట్గా ఫ్రై చేసుకోవాలి. 4 మీడియం సైజ్ టమాటాలు యాడ్ చేసి అందులో పసుపు, కారం ఈ రెండు యాడ్ చేసిన తర్వాత లైట్గా సాల్ట్ అయితే చల్లేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత ఈ విధంగా కలదిప్పుకుంటూ బ్రేక్ అవ్వకుండా కలదిప్పుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ లైట్గా ఫ్రై చేసుకున్నాం కాబట్టి బ్రేక్ అవుతుంది. సో బ్రేక్ అవ్వకుండా కలదిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా కదుపుకున్న తర్వాత 1 గ్లాస్ are 2 glass మీకు ఎంత చారు కావాలనుకుంటే అంత చారు సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వన్స్ కలబెట్టుకొని మూత పెట్టేసేయాలి. సో ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం గరం మసాలా అండ్ చికెన్ మసాలా, కాస్త ధనియా పౌడర్ అండ్ ఫైనల్గా మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న చిన్నపాటి మసాలా. ఈ మసాలాని నేను ఇందులో కూడా చూపించలేదు, దీనికని సపరేట్గా వీడియో తీస్తాను. ఎందుకంటే లాంగ్ వీడియో అయిందనుకోండి చూసే వాళ్ళు కూడా చూడరు. సో అందుకని నేను దీంట్లో చేయటం లేదు. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. సో ఇందులో గ్రేవీ అయితే చాలా చిక్కగా ఉంటుంది. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.